జై శ్రీరామ్. ఓం నమః శివాయ. జై హనుమాన్. మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఇంతకు మునుపు కొన్ని రాగాలు కోసము నంబర్లు చెప్పడం జరిగినది. అలాగనే ఇప్పుడు సామరాగము కోసము నంబర్లు తెలుసుకుందాం. ఈ సామరాగము కోసము జాగ్రత్తగా ఒకసారి వింటారని మరి మరి ప్రార్థిస్తున్నాను. ఒకసారి సామరాగం ఈ సా నుండి ఈ సా వరకు, అంటే ఆరోహణ నుండి అవరోహణ వరకు బ్లాక్ వైట్ మెట్లు కలిపి 13 మెట్లు ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 మెట్లు. ఈ 13 మెట్లలో నంబర్లు సామరాగంకి ఎలా పడుతున్నాయంటే 1 3 6 8 10 13. అంటే మరొకసారి చూడండి, 1 3 6 8 10 13. అట్నుండి రివర్స్లు వచ్చేటప్పుడు 13 10 8 6 5 3 1. ఈ ఐదో నెంబరు పై స్థానం నుండి దిగువ స్థానంకి వచ్చేటప్పుడు ఈ ఐదో నెంబరు పడుతుంది. కాబట్టి అవి జాగ్రత్తగా చూసి ఈ నెంబర్ల ప్రకారముగా మీరు ఏ శృతిలో వాయించినా మీకు సామరాగం అనేది వస్తుంది. అదే 2.5 అనుకోండి, 1 3 6 8 10 13. అట్నుండి వచ్చేటప్పుడు 13 10 8 6 5 3 1. ఈ విధముగా పడుతున్నాయి అన్నమాట మెట్లు. మీరు 4 శృతి అవ్వచ్చు, 1.5 అవ్వచ్చు, 2 అవ్వచ్చు. ఇదే నెంబరింగ్ ప్రకారముగా మీకు నచ్చే శృతిలో 2 శృతిలో వాయించుకున్న ఇదే నెంబరు. ఈ సా నుండి ఈ సా వరకు 13 బ్లాక్ వైట్ మెట్లు ఉంటాయి. కాబట్టి ఈ బ్లాక్ వైట్ మెట్లు ఒకటి నుండి మీరు ఈ నెంబరింగ్ ప్రకారంగా వెళ్తే మీకు సామరాగం అనేది వస్తుంది. కాబట్టి తొందరగా ఈ రాగం అనేది తెలుసుకుంటారు.
ఇప్పుడు ఇది 1.5 శృతి కాబట్టి ఇందులో స్వరం చెప్తున్నాను, ఒకసారి వినండి. సరి మా ప ద సా సా the ప మ గ రి స. పై సౌండ్ వచ్చేటప్పుడు గా అనేది పడుతుంది. మ గా రి స స రి మ ప మ ప ద స. పై స్థానం రి గా రి స స ద ప మ మ గ రి స స రి గ రి మ ప ద స స ద ప ద ప మ ప మ గ మ గ రి స. ఈ సామరాగము యొక్క స్వరం ఇది. ఈ స్వరం ప్రకారముగా మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే తప్పనిసరిగా మీకు సామరాగం అనేది తెలుస్తుంది. సామరాగంలో చాలా కీర్తనలు ఉన్నాయి. ఘంటసాల గారు పాడిన పాటలు కూడా చాలా ఉన్నాయి. ఒక రెండు పాటల కోసం చెప్పుకుందాం. మానస సంచర రే బ్రహ్మని మానస సంచర రే బ్రహ్మని మానస సంచర రే. అలాగే ఘంటసాల గారు పాడిన కీర్తన ఒకటి, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. అలాగే నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో నమో తిరుమలేశ. ఇలాంటి పాటలు సామరాగంలో ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరు ఈ స్వరం అనేది బాగా రుక్కు పెట్టి నేర్చుకుంటే మీకు సామరాగం అనేది వస్తుంది. కాబట్టి ఈ నోట్స్ కూడా ఒకసారి పెడుతున్నాము, నోట్స్ ప్రకారంగా రాసుకుంటారని అనుకుంటున్నాను.
ఈ సామరాగం అనేది హరిశ్చంద్రలో కూడా ఈనాడు నడిచినావు అనే పద్యం కూడా హరిశ్చంద్రలో కూడా ఈ సామరాగం అనేది పూర్వీకుల నుండి అదే రాగం మార్చుకుంటా పాడుతున్నారు ఈ సామరాగములోన. అంటే ఈ సామరాగం అనేది ఒక అరణ్యములో పక్షులు, జంతువులు కిలకిల ధ్వనులతో ఉన్న దానిపైనే వీరు హరిశ్చంద్ర నాటకములో ఏనాడు నడిచినావు అనే పద్యాన్ని కూడా పాడుతుంటారు. కాబట్టి ఈ రాగము చక్కగా నేర్చుకొని మీరు మాలాగే 10 మందికి చెప్పేటట్లు ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను మిత్రులారా. మిత్రులందరికీ ధన్యవాదములు. జై భారత మాతాకు జై, జై శ్రీరామ్, జై హనుమాన్.